Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మామూలు డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. సో ఫ్రెండ్స్, మా సైడ్ అయితే ఫుల్ వర్షం పడుతూ ఉంది. ఈరోజు పిల్లలను స్కూల్కి అయితే పంపించలేదు, అందుకే ఇంటి దగ్గర నందు హోంవర్క్ రాసుకుంటున్నాడు. అదే కాకుండా వానికి కొంచెం టేబుల్స్ రావన్నాడు అనమాట. ఈరోజు ఎట్టా ఇంటి దగ్గర ఉంటాడు కదా, వానికి రాకున్నటువన్నీ నేర్పించేసి మొత్తం కంప్లీట్ చేయాలి. సో ఏంటంటే నేను వంట కూడా స్టార్ట్ చేసిన అనమాట. పొద్దున్నే బర్రెల దగ్గర అంతా క్లీన్ చేసుకున్నా, బయట కసు కొట్టేసుకున్నా. కానీ ఏంటంటే అది ఫ్రెండ్స్, మనకు బర్రెల దగ్గర కూడా పని అయిపోయింది. సో ఏంటంటే బర్రెల దగ్గర కూడా ఏం పని లేదు. ఇంకా వీళ్ళు ఇంకా ఈ అమ్మ అసమ్మ వీళ్ళు ఇంకా పడుకొని ఉన్నారు. లెయ్యే లెయ్యి,
ఏం నేను చీకట్లో లేలే, పాలు లేలే, నెయ్యలేదు నేనేమంటావు?
చీకట్లు వేసినావు, పాలు ఇచ్చి పిండినవా? పిండేంత వరకు నిద్రపోకూడదు ఇంకా. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు స్కూల్ అయితే లేదు. స్కూల్ ఉందిలేండి, మా వాళ్ళకి లేదు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా. ఇంట్లో మొత్తం క్లీన్ చేసేసుకున్నా. తర్వాత వచ్చేసి అది వచ్చేసి బోర్డు ఏంటంటే బర్రెలకి కొంచెం వర్షం పడుతుంది కదా, వాటికి ఫ్యాన్ పెడితే తొందరగా వాటి దగ్గర ఉన్న తడి అంతా ఆరిపోతుందని ఫ్యాన్ పెట్టామన్నమాట. పారే.
ఏంది మరి? ఏందమ్మా?
సో ఫ్రెండ్స్, మనం వంట ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వంట వంట ఈ వంకాయలు ఈ మధ్య మా ఆయన ఎక్కువ తెస్తున్నాడు ఫ్రెండ్స్. ఇవేంటంటే బాగుంటాయి. ఈ విత్తనాలు కూడా నాకు కావాలి, అందుకోసం వీటిని తీసిన నేను. ఇంకా వీటి ఈ కలర్లోనే పొడుగు వంకాయలు ఉంటాయి అన్నమాట, అవి కూడా కావాలి. కొంచెం వర్షం పడుతుంది కదా, మనం కొంచెం డబ్బాలు పగిలిపోయిన బకెట్లు అవి ఇవి ఉన్నాయి, వాటిలో కొంచెం మొక్కలు అవేంటివి చిక్కుడు చెట్టు, తర్వాత వచ్చేసి పొట్లకాయ చెట్లు అవి నాటాలి. మన కర్రీ ఎంతవరకు వచ్చింది చూద్దాం. ఏదో ఫ్రెండ్స్ నాకు వచ్చినట్టు చేస్తూ ఉండ. సో ఫ్రెండ్స్, దీంట్లో మనకి ఇదైతే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. ఇంకా నేను రైస్ చేయలేదు, రైస్ కూడా చేయాలి. ఇంకా ఏంటంటే సరే దీంట్లో పల్లి పొడి వేయాలి ఫ్రెండ్స్. పల్లి పొడి వేయడానికి అందులో సరుకులు అయితే ఇంట్లో అయిపోయినాయి. ఇవి వచ్చేసి రైస్ అనమాట. వీటి కింద ఇంకా అంటు పెట్టలేదు రండి, అంటు పెడదాం. ఏంటో ఫ్రెండ్స్ ఇంట్లో ఆడవాళ్ళకి ఎంత పనులు, ఇంకా ఈ వర్షం పడితే ఇంకా పని ఎక్కువ. వర్షాలు పడితే గ్యాస్ కింద కూడా అన్నం అంటించేసిన. ఇక్కడ కర్రీ అవుతా ఉంది. నందు హోంవర్క్ చేస్తూ ఉన్నాడు. అయిపోయిందా?
రాస్తుందమ్మా.
రాయ్. కాకు నేను తలొస్తున్నాడు. నేను అంతో ఎంతో బ్యాలెన్స్ పెట్టుకుంటా పని ఏదంటే ఫ్రెండ్స్ ఇదే. ఈ బట్టలన్నీ మడతలు పెట్టేసేయాలి. నిన్న కొన్ని వాషింగ్ ఆల్రెడీ కొన్ని బట్టలు వా మడతలు పెట్టేసుకున్నా. ఖాళీ ఖాళీగా ఉన్నప్పుడు మడతలు పెట్టేసుకున్నా. ఇంకా పిల్లలు ఉన్నాయి, అవి కూడా పెట్టేసేయాలి. పెట్టినా. సో నేనైతే బీరువాలో ఏం పెట్టుకోలేదు, మొత్తం బయట పెట్టేసిన. ఇంకేంటంటే ఎందుకులే బీరువాలో సెల్ఫ్లు వచ్చినాయి కదా అని మొత్తం ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. డైలీ వేరేసి ఎప్పుడన్నా పండగలకి ఇట్లా అట్లా కట్టుకున్నట్టువి కూడా ఇక్కడ పెట్టేసుకున్నా. ఇక్కడ వచ్చేసి పిల్లలవి పిల్లలవి మడతలు పెట్టాలి ఫ్రెండ్స్. మొన్న పాత బట్టలన్నీ
Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికైతే ఎక్కడున్నాను తెలుసా, ఏదో ఒక తోటకు వచ్చాను ఫ్రెండ్స్. ఈ తోటలో ఉన్నా ఉసిరికాయ తినాలనిపించింది. సో అందుకోసం గేట్ తీసుకొని బుక్కును దూరేసి వదులుతున్నాను అనమాట. అంటే చెట్టు మీద అయితే అప్పుడప్పుడు అట్లా కోసుకొని అట్ట అట్ట తినడం కష్టం కదా, దొరకవు కదా. మళ్ళీ చెట్టు మీద కూడా కడగాలంటారేమో కదా. నేను పర్లేదులేండి, వాన పడింది మధ్యాహ్నం వరకు ఫుల్ వాన పడింది, కడిగినట్టు ఉంటాయి. కానీ ఉసిరికాయ తింటే మంచిదంట ఫ్రెండ్స్. ఏంటి వైట్ ప్లేస్ బాగా దండిగా పెరుగుతాయట. ఏం పుట్టగొడలు కోలే ఏమే పలకావు ఏమో. ఈరోజు ఆల్రెడీ దండిగా మంది పోయి ఇచ్చినారట.
ఏం మీరు నన్ను ఏం మీరు నన్ను పిలుచుకుంటే మీరే వీళ్ళు విక్కొచ్చుకున్నారు అనుకుంటేనే, ఏ నన్ను పిలుచుకుంటే మీరు మాత్రం పోయి విక్కొచ్చుకున్నారు అనుకుంటే నేను.
గీకం లేదు. అప్పుడన్నా అన్నం తిని నిద్రపోతున్నాము. ఈడ అన్నం తిని నిద్రపోనీకి లేదు.
అన్నం తిని నిద్రపోతున్నావా అప్పుడు?
ఆ
ఇప్పుడు అన్నం తిని పని చేస్తున్నావు అంటావు,
ఇప్పుడు ఇంకా అన్నం తిని పని చేయాల్సి వస్తుంది.
నమ్మాలంటావు అయితే.
నిజం ఇది.
ఫ్రెండ్స్ ఉసిరికాయలు కూడా మాగినాయి ఫ్రెండ్స్, అవన్నీ మాగిపోయినాయి, ఇంకా కింద పడేట అనుకుంటున్నా బేబీ.
ఉసిరికాయలు మాగుతాయా?
అద్దో కాయ పండు ఏదైనా మాగాల్సిందే మేడం.
ఉసిరికాయ మాగదు. మీ వాళ్ళని అడుగు. ఉసిరికాయ ఉసిరికాయ మాగదు.
చెప్పండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కరెక్టా ఆమె కరెక్టా? ఉసిరికాయ చెట్టుకుంటే మాగుండా ఎట్ట పోతుంది మే? నాకు డౌట్ చెప్పు. చెట్టుకుంటే పండు మాగుండా పోతుందా?
ఆడ మీ వాళ్ళని అడుగు, సబ్స్క్రైబర్స్ అడుగు.
చెప్తారులే వాళ్ళే ఫ్రెండ్స్, చెప్పండి ఫ్రెండ్స్, ఆమె కరెక్టా నేను కరెక్టా?
ఆ ఉసిరికాయ మాగదు. అది ఎందుకు? అది బాగా పాకానికి వచ్చినాక రాలి పడుతుంది కింద, అంతే.
పాకం అంటే ఏంది? పండులు కాదా?
వయసుకు వచ్చినాక రాలి పడుతుంది.
అబ్బా పాకం అంటే పండే కదా మే.
అంటే అది పండు కాదు కదా, కాయ రాలి పడుతుంది.
అయినా మీ అక్క చెల్లెలకి మీరు ఏది చెప్తే అది కరెక్టే కదా. ఎదురుగుంటే ఏం చెప్పినా రంగే. ఇదేనా రే పని?
ఇప్పుడు అదే చేసింది, అదే చేసింది.
మట్టి పోసేది మే.
మట్టి పోసేది. ఆ అదే ఇదిగో మట్టి నానకుండా మా సారలు పట్టేసించారు.
ఇప్పుడు పని ఇంక అదేనా? వాన పడిపోతే పంపించాల, సుబ్బును కూడా పంపించాలి ఈ పనికి. వస్తా అని కూడా చెప్పింది ఆల్రెడీ, వాళ్ళ అక్కతో డీలింగ్ కూడా చేసుకుంది ఫ్రెండ్స్. మే పని ఉంటే పిలిచి మే నేను వచ్చా, కష్టపడాలంటుంది. అవు అలా
అల్లా సురేంద్ర, ఈ తోటలో దోమలు వచ్చాయి కానీ.
అబ్బో.